లీకులే లీకులు, తెలంగాణ బీజేపీకి షాకులు. కమలం పార్టీలో కట్టప్ప ఎవరై ఉంటారప్ప? ఇప్పుడు తెలంగాణ బీజేపీలో ఇదే హాట్ టాపిక్. బీజేపీ అంతర్గత విషయాలు లీక్ అవడంపై కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. ప్రధాని మోదీ క్లాస్ తీసుకున్న విషయం బయటకు రావడంపై భగ్గుమన్నారు.
క్రమశిక్షణకు మారుపేరు భారతీయ జనతా పార్టీ. అలాంటి పార్టీలో కొందరు క్రమశిక్షణ లేకుండా, మరికొందరైతే అసలు విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నారని తెలంగాణ అగ్రనేతలు మండిపడుతున్నారు. ఆఖరికి ప్రధానితో సమావేశ వివరాలను కూడా లీక్ చేస్తున్నారని ఫైర్ అవుతున్నారు. తెలంగాణ ఎంపీల సమావేశంలో ప్రధాని మోదీ రెండు అంశాలను ప్రస్తావించారట. తెలంగాణ బీజేపీ నేతలు ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించడంలో విఫలమయ్యారని, కేంద్ర పథకాలను చేస్తున్న అభివృద్ధిని ప్రజలకు వివరించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారట. ఇలా అయితే కష్టమంటూ ఎంపీలపై ప్రధాని మోదీ క్లాస్ తీసుకున్నారట. ఈ విషయం అదే రోజు బయటకు రావడం బీజేపీలో కలకలం రేపింది. అంతర్గత సమావేశం వివరాలు బయటకు రావడంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భగ్గుమన్నారు. ఎవరో కావాలనే లీక్ చేశారని అగ్గిమీద గుగ్గిలమయ్యారు. లీక్ చేసిన వాళ్లెవరో తప్పకుండా తెలుస్తుందని, వారిపై చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు. అంతర్గత పోరు, వ్యక్తిగత ప్రయోజనాల కోసం కొందరు ఇంటర్నల్ విషయాలను లీక్ చేశారని పార్టీలో చర్చించుకుంటున్నారు. తెలంగాణ బీజేపీలో పాత కొత్త నేతల మధ్య నడుస్తున్న ఆధిపత్య పోరు మరో కారణంగా భావిస్తున్నారు. లీక్ వీరులెవరో తేల్చేందుకు అంతర్గతంగా విచారణ కూడా జరుగుతోందట.